నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా 33 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ 33 ఎకరాలలో 5 బోర్లు ఉన్నాయండి. 5 బోర్లు కూడా మోటార్లు ఫిట్ చేసి ఉన్నారు. అలాగే ఒక వాటర్ ట్యాంకు నిర్మించి ఉన్నారండి. 5 బోర్ల నుంచి ట్యాంకింగ్ నీటిని సప్లై చేసి అక్కడి నుంచి 5 ఎకరాలు కరివేపాకు తోటకి సప్లై చేస్తున్నారు. మిగతా ల్యాండ్ మొత్తం కూడా ఇతర పంటలు వేస్తున్నారండి 33 ఎకరాల్లో. ఈ ల్యాండ్ మొత్తం కూడా తార్ రోడ్ ఫేస్కి ఆనుకుని ఉంటుంది. ఇక దర్శి వినుకొండ హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో తార్ రోడ్డు ఆనుకున్నటువంటి ల్యాండు. ఈ భూమికి దగ్గరలోనే మంచి మంచి పండ్ల తోటలు ఉన్నాయండి. ల్యాండ్ మొత్తం కూడా పూర్తి ఎర్రమట్టి నేల, మంచి సారవంతమైన భూమి. మీకు లొకేషన్ పరంగా చూస్తే దర్శి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే గుంటూరు నుంచి 110 కిలోమీటర్లు, అలాగే విజయవాడ నుంచి 135 నుంచి 140 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇదే భూమిని గతంలో 25 లక్షలుగా చెప్పి ఉన్నారు. ప్రజెంటు అర్జెంటు అవసరాల నిమిత్తం కేవలం 15 లక్షలకు మాత్రమే ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంది. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.